ఉన్నవారికి మనము సహాయం చేసే వాళ్ళుగా మన పరిధిలో ఏ సహాయం అయితే అందుతాయో తోటి విశ్వాసులకు కానీ, మరి తోడపుట్టిన వారికి కానీ, సంఘంలో ఉన్న కానీ ఉన్నవారికి కానీ, సంఘం బయట ఉన్న వారికి కానీ మన పరిధిలో ఏ సహాయాలు అందుతాయో వాటిని తప్పకుండా చేయాలి. అది బైబిల్ తాత్వికత, బైబిల్ చెప్పినటువంటి నిజాలు. ఆ నిజాలను వదిలిపెట్టి మనము ప్రార్థనలు చేస్తే వాటికి ప్రయోజనం ఉండదు. ప్రార్థనలతో పాటు ప్రాక్టికల్గా చాలా అవసరం. క్రియల రూపంలో దాన్ని మనం తీసుకురావాలి. అందుకే మదర్ తెరీసా గారు మరి ఆ మహనీయురాలు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని చెప్తారు. అంటే సహాయం చేసే చేతులతోనే ఆమె ప్రభువును ఎంతో ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళింది ప్రభు బిడ్డగా. మరి మనం కూడా నూతన సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో నూతనత్వాన్ని పొంది మరి ఎవరైనా క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి అని బైబిల్ చెప్తా ఉంది. నూతన సృష్టిగా మనము ప్రతి ఏటా నిర్మించబడుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని మరి నల్గొండలో మరి చారిత్రాత్మకమైనటువంటి ఈ సంఘంలో అనేక మంది కుటుంబాలు దీవించబడి, అనేక మంది ఉన్నత విద్యావంతులై ఖండ ఖండాలలో మరి వాళ్ళు జాబులు చేసుకుంటూ మరి ఈ ఘనకీర్తిని చాటుతున్నారు.
స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ వాచ్ సర్వీస్ పాల్గొన్నట్టు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. భాగంగా పాటల రాబోయే వాయిద్యం వాయించిన బట్టి వందనాలు వందనాలు. వర్తమానం వృధా పోకుండా ఉన్నటువంటి వాళ్ళ హృదయాలు నాకు వాక్యానుసారంగా జీవించాలని అనుగ్రహించండి తండ్రి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మా జీవితానికి మీరు ఆశీర్వాదాన్ని ఆశీర్వాదాలు మీ వందనాలు చెల్లించుకుంటున్నా. ఏ వాగ్దానాలు అయితే మేము తీసుకుని ఉన్నామో అటు వాగ్దానాలు మా జీవితాల్లో నెరవేర్చబడిలా ఉన్న సహాయాన్ని దీవించండి. ఒకవేళ తండ్రి యోర్దాను నది లాంటి అనుభవాలు, గాఢంధకారము లాంటి అనుభవాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మాకు ఎదురైనప్పటికీ మీ తుడికర్ర మీ ధనములు మమ్మల్ని ఆదరించి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి వాటన్నిటి నుంచి తప్పించి అనేక ఆశీర్వాదాలుగా ఉండాలని మమ్మల్ని ఆయత్తపరుచున్నాయన.
అదే రీతిగా ఉదయం తరగతి నూతన సంవత్సరం ఆరాధనలో మీ బిడ్డలందరూ పాల్గొన్న వారిని అనుగ్రహించండి. ఈ వాచన సర్వీసు బిడ్డలు ఈ వాచన సర్వీసు ముగించిన మీ బిడ్డల వారి గృహాల్లోనే ఉండగా క్షేమంగా చేరి సంతోషించే భాగ్యాన్ని అనుగ్రహించమని మమ్మల్ని అందరినీ మీ హస్తాలు సమర్పించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే అర్పించుకుంటూ ఈ మనవులను మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడు మన విమోచకుడైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానము నిత్య నడిపింపు ఇప్పుడు ఎల్లప్పుడూ వాక్య సర్వీసులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, దేవుని ప్రేమించిన బిడ్డలందరికీ, వాక్యం వచ్చినటువంటి వారి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రెండు వేల ఇరవై నాలుగులో Centenary Self Supporting Telugu Baptist సంఘ ప్రెసిడెంట్గా మీ అందరికీ నల్లగొండలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకు యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు దేవుడు ఇచ్చాడు అని నేను నమ్ముతున్నాను. ప్రియమైన ప్రజలారా, యేసుక్రీస్తు ఆయన నిజమైన దేవుడు, ప్రేమ స్వరూపి. ఆయన ప్రతి ఒక్కరికి కోసము ఆయన తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచి ఈ యొక్క దినాన ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరాన్ని అందచేశాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంతోషాన్ని వారు సుఖశాంతులతో వర్ధిల్లాలని నల్గొండ చర్చి ప్రెసిడెంట్గా నేను వారికి ప్రభువు పేరట మనవి చేసుకుంటూ దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ముఖ్యంగా ఈ యొక్క ఛానల్ suman TV ద్వారా మీతో ఈ యొక్క అవకాశాన్ని పంచుకునే, శుభాలు చెప్పే అవకాశాన్ని నాకు అనుగ్రహించినందుకు suman TV వారికి మా యొక్క నల్గొండ క్రైస్తవుల తరపున, అలాగే Centenary Self Supporting Telugu Baptist Nalgonda సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతన సంవత్సర శుభాలు కూడా వా యొక్క suman TV వారికి అందచేయాలని ఆ దేవాది దేవుణ్ణి కోరుకుంటూ దేవుడి మాటలను దీవించునుగాక.